కసాయి ఇంట్లో ఒక ఎలుక, ఒక పావురం, కోడి, ఒక మేక ఇవన్నీ కలిసి జీవితం గడిపాయి. కసాయి తన భార్య బయటకు వెళ్ళి ఏదో షాపింగ్ చేసుకుని ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఎలుక దగ్గరికి వెళ్ళి చూస్తే వాళ్ళు ఎలుకను బట్టే జాలిని కూడా ఆ రోజు షాపింగ్ చేసి తీసుకొచ్చుంటారు. అరే ఇది నన్ను పట్టడానికి అని చెప్పి ఎలుక అనుకుంటుంది. అప్పుడు ఆ ఎలుక ఏం చేస్తుందంటే ఇంట్లో తనతో పాటు జీవితం గడుపుతున్న పావురం దగ్గరికి వెళ్తుంది. నీకు తెలుసా ఈరోజు మన ఓనరు ఎలుకను బట్టే జాలి తీసుకొచ్చాడు అని చెప్తుంది. ఆ మాటలు వినంగానే పావురం అవును తెస్తే ఉంది, నువ్వు భయపడాలి కానీ నాకేమవుద్ది అని అంటుంది. ఎలుక వెంటనే కోడి దగ్గరికి వెళ్ళి మన ఓనరు ఎలుకను బట్టే జాలి తీసుకొచ్చాడు అంటుంది. కోడి కూడా నవ్వుతూ అది నీకోసమే, నువ్వు భయపడాలి కానీ నాకేముంది అని అంటుంది. మేక దగ్గరికి వెళ్ళి ఈరోజు మన ఓనరు ఎలుకను బట్టే జాలి తెచ్చాడు అని మేకతో అంటుంది. తెస్తే నాకేముంది, నువ్వు భయపడాలి నిన్ను పట్టడానికి అని చెప్పి మేక కూడా సమాధానం ఇస్తుంది. ఏదైతే కసాయి ఎలుకను బట్టే జాలి తెచ్చాడో ఆ జాలిలో ఒక పాము యొక్క తోక ఇరుక్కుంటుంది. ఏదో శబ్దం రాగానే ఆ కసాయి యొక్క భార్య చూడడానికి వెళ్తుంది. ఆ పాము ఈ కసాయి యొక్క భార్యని కాటేస్తుంది. వెంటనే డాక్టర్ వస్తాడు. డాక్టర్ వచ్చి ట్రీట్మెంట్ చేసి వెళ్తూ వెళ్తూ ఆ అమ్మాయి యొక్క భర్తతో ఏమంటాడంటే, మీ భార్య తొందరగా కోలుకోవాలంటే పావురు యొక్క సూప్ తాపించండి అని ఒక సలహా ఇచ్చి వెళ్తాడు. అప్పుడు ఆ కసాయి ఏం చేస్తాడంటే ఆ పావురాన్ని చంపి సూప్ చేసి తన భార్యకి ఇస్తాడు. ఆ ఇంటికి చాలామంది బంధువులు వస్తారు. ఇంతమంది బంధువులు వచ్చారు కదా అని చెప్పి ఆ కసాయి ఏం చేస్తాడంటే ఇంట్లో ఉన్న కోడిని కోసేసి వాళ్ళందరికీ భోజనం పెడతాడు. ఇంట్లో ఉన్న మేకను కూడా కోసేసి ఆ వీధిలో ఉన్న వాళ్ళందరికీ భోజనం పెడతాడు సంతోషంగా. చివరికి ఏమవుతుంది, ఆ ఎలుక మొత్తం ప్రాణాలతో ఉండింది, పావురం చనిపోయింది, కోడి చనిపోయింది, మేక కూడా చనిపోయింది.